హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇలా పుదీనా పచ్చడి నూరుకుంటాను మా ఇంట్లో. ఇంతంత మొలక తెచ్చి పెడితే ఇదంతా వారింది. ఇలా ఇదే కూర మా ఇంట్లో. ఎండాకాలంలో ఈ పుదీనా పచ్చడి నూరుకొని తింటే ఒంటికి సలువ చేస్తుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇలా ఈ పుదీనా పచ్చడి ఎట్లా నూరుకోవాలో మీకు చూపెడతా పారి. ఈ పుదీనాను నీళ్ళల్లో వేసి మంచిగా నీట్గా కడుక్కోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో ఒక పాయ నూనె పోసుకోవాలి. నూనె వేడి కాగానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గిన్నెలో ఇంత పసుపు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు వేరే గిన్నెలో తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించుకున్న నూనెలో శనగలు కూడా వేపుకోవాలి. శనగలు వేగినాక తీసి పక్కన పెట్టుకోవాలి. శనగలు వేయించిన నూనెల్లో పుదీనా వేసి వేపుకోవాలి. ఈ పుదీనాను నూనెలా బాగా ఫ్రై చేయాలి. పుదీనాను గిట్ల అయ్యేదానిక ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేయించిన గిన్నెలో టమాటాలు వేసి ఉడకబెట్టుకోవాలి. టమాటాలల్లో కూడా ఇంత పసుపు వేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు, మిర్చీలు ఇంత ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలి. శనగలు ముదురేగితే కమ్మటి వాసన వస్తాయి. ఒక 4-5 పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. ఈ నూరుకున్న కారాన్ని ఒక గిన్నెలో ఎత్తుకోవాలి. తర్వాత వేయించిన పుదీనాను రోట్లేసి మెత్తగా నూరుకోవాలి. పుదీనాను నూనెలా పసరు పోయేదానికి ఎంపుకోవాలి. మెత్తగా నూరుకున్న పుదీనాను కూడా ఎత్తి పక్కకు పెట్టుకోవాలి. ఇంత చింతపండు వేసి కూడా మెత్తగా నూరుకోవాలి. ఉడకబెట్టిన టమాటాలను చింతపండులు వేసి మెత్తగా నూరుకోవాలి. టమాటాలు మెత్తగా నూరుకున్నాక నూరిన పుదీనా, మిర్చి అందులో వేసి మెత్తగా నూరుకోవాలి. పచ్చడి నూరుతా అంటే కమ్మటి వాసన వస్తుంది. ఇంత సైజు చూసి ఉప్పు గిట్ల తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోరు.
పుదీనా పచ్చడి నూరుడు అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గాయస్, గుర్తుందా మీకు? చిన్నప్పుడు అన్నాన్ని ఇట్లా ముద్దలు ముద్దలు చేసుకొని తినేది. గిది అమ్మ ముద్ద, గిది నాన్న ముద్ద, గిది నా ముద్ద అని గిట్లా చేసుకొని తింటే అన్నం జల్దీ అయిపోయేది. మీరు కూడా చిన్నప్పుడు గిట్లా చేసుకొని తినే ఉంటారు కదా. పుదీనా పచ్చడి మాత్రం మస్తున్నది. అమ్మ వాయిస్ ఎట్లుంది, ఎట్లా చెప్పిందో ఒకసారి కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.